నువ్వెలే నీకు మచ్చాలేడాలేనే లెవులే లెవులే.
ఆకు పచ్చ
సందామామ నువ్వెలే నువ్వెలే నీకు మచ్చాలేడాలేనే లెవులే లెవులే. మిన్నులున్న సందమామయ్య చేతిల మహిమ ఏమున్నది, మన్నుల నుంచెలి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మన్నుల నుంచెలి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మింట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు, మింట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే నీకు మచ్చ లేడాలేనే లెవులే లెవులే.
ఆకు పచ్చ
సందామామ నువ్వెలే నువ్వెలే నీకు మచ్చ లేడాలేనే లెవులే లెవులే. వానాకాలం వస్తే మబ్బు కరిగిపాయే మరుగాయ జాబిల్లి నవ్వు, వానల్ల వరదల్ల బురద జిల్లి ఉన్న మస్కా జాబిల్లి నువ్వు. వానల్ల వరదల్ల బురద జిల్లి ఉన్న మస్కా జాబిల్లి నువ్వు. మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు, మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు. ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే నీకు మచ్చ లేడాలేనే లెవులే లెవులే. Thank you.
ప్రపంచ జానపద
ప్రపంచ జానపద దినోత్సవం శుభాకాంక్షలు. Thank you. నేస్తమా మరలి చూడుమా, మధురమైన మన స్నేహం మరువబోకుమా. విడిపోవు నేస్తమా మరలి చూడుమా, మధురమైన మన స్నేహం మరువబోకుమా. నేస్తమా ఓ నేస్తమా నా నేస్తమా, ఎవరిది గమ్యమో నేస్తమా, ఏ పయనమెటుల సాగునో నేస్తమా. ఎవరిది గమ్యమో నేస్తమా, ఏ పయనమెటుల సాగునో నేస్తమా. ఎవరాపిన ఆగనిది వెను తిరిగైన చూడనిది, ఎవరాపిన ఆగనిది వెను తిరిగైన చూడనిది. కదిలే కాలము సాగే జీవనం, కదిలే కాలము సాగే జీవనం. Thank you.